అందరికీ నమస్తే అండి. ఈరోజు అబ్దుల్ పిరమిడ్కి అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇక్కడ కూడా డబుల్ బెడ్రూమ్లు అనేది కట్టారు, చాలా అద్భుతంగా అయితే కట్టారండి. అసలు ఈ double bedroom లోపల ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను చూడండి. ఎందుకంటే కొన్ని కొన్ని ఏరియాల్లో డిఫరెంట్గా అయితే కట్టారనమాట. ఆ చాలా మంది అనుకుంటున్నారు అంటే అన్ని ఏరియాలు కూడా సేమ్ ఒకేలా కట్టారు అనుకుంటారు. కాదండి, కొన్ని కొన్ని ఏరియాల్లో కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఎందుకంటే మేము తిరుగుతున్నాం కాబట్టి మాకైతే తెలుసు అనమాట. అందుకని మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ అబ్దుల్ పిరమిడ్ కూడా చాలా అద్భుతంగా అయితే కట్టారు. ఇక్కడ కూడా ఇల్లులు లోపల ఎలా కట్టారనేది చూపిస్తాను చూడండి.
అందరూ ఏమనుకుంటున్నారంటే డబుల్ బెడ్రూమ్లు అన్నీ కూడా అన్ని ఏరియాల్లో కూడా ఒకేలా కట్టా కడుతున్నారు అని అనుకుంటున్నారు. అలా కాదండి, కొన్ని కొన్ని ఏరియాల్లో డిఫరెంట్గా అనేది కడుతున్నారు అనమాట. ఎందుకంటే మేము కొన్ని కొన్ని ఏరియాలలో తిరుగుతున్నాం కాబట్టి మాకు అనేది అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే చాలామంది కూడా వారికి ఎక్కడైతే double bedroom వచ్చిందో అక్కడ మట్టుకే వారు వెళ్ళి చూస్తారు, మిగిలిన ఏరియాలు అనేది చూడరు. కాబట్టి మేము అనేది ఏంటంటే కొన్ని కొన్ని ఏరియాలు అనేది తిరుగుతున్నాం కాబట్టి మాకు తెలుసు అనమాట. ఈ ఇక్కడ చాలా అద్భుతంగా అయితే కట్టారండి. ఎందుకంటే కట్టినవి నూట ఎనభై అయినా సరే చాలా అద్భుతంగా కట్టారు. ఇంకో విషయం ఏంటంటే హైలైట్ విషయము, ఈ double bedroom పక్కన మేము ఒకళ్ళిద్దరిని అడిగి మేము తెలుసుకోవడం జరిగింది. అదేంటంటే ఇక్కడ గజం వచ్చేసి ముప్పై వేలకు పైగా ఉందన్నమాట. ఒక గజం వచ్చేసి ఈ double bedroom ఏదైతే కట్టారో ముప్పై వేలకు కూడా పైన అనేది నడుస్తుంది అనమాట. దాన్ని బట్టి మీరు దీని ఒక అంచనా అనేది వేయొచ్చు అనమాట. ఈ double bedroom వాల్యూ అనేది ఎంత ఉండొచ్చు అని కూడా మీరు గెస్టింగ్ చేయొచ్చు. ఇంచుమించుగా నలభై నలభై గజాలకు వేసుకున్నా కానీ, అంటే గజం ముప్పై వేలు చిల్లర వేసుకున్నా కానీ ఇంచుమించుగా ఇక మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక నేను నోటితో చెప్పాల్సిన అవసరం లేదు, మీరు దీన్ని క్యాలిక్యులేషన్ చేసుకోండి, దీని కాస్ట్ అనేది ఎంత ఉంటుంది అనేది. అబ్దుల్ పిరమిడ్ మెయిన్ రోడ్డుకు పక్కనే కట్టారండి. చాలా అద్భుతంగా అయితే కట్టారు. వాస్తవానికి ఈ ఇల్లులు అనేది మన టీవీ రిపోర్ట్లకు అయితే ఇద్దామని ఫస్ట్ అనేది కట్ట కట్టిరంట. దాని తర్వాత ఏమైందో ఏమో తెలియదు. ఏదైతే అప్లికేషన్ పెట్టుకుర్రో వారికి అనేది కేటాయించారు అనమాట. మరి అంటే చిన్న చిన్నగా కట్టిరని అని అనుకున్నారో లేకపోతే ఏందో రీజనే తెలియదు, లేకపోతే మరి కొంచెం లాంగ్ డిస్టెన్స్ అవుతుందని అని ఎట్లా అనుకున్నారో తెలియదు. కానీ మొత్తానికైతే విలే విలేకరులకు అయితే కట్టిస్తామని వీరు కట్టడం అయితే జరిగింది. కానీ ఏమైందో ఏమో తెలియదు. కానీ ఇది మన అప్లికేషన్ పెట్టుకున్న వారికి కేటాయించడం అయితే జరిగింది. చాలా అద్భుతంగా అయితే కట్టారండి. రెండు బెడ్రూమ్తో పాటు ఒక హాల్తో పాటు రెండు బాత్రూమ్తో పాటు ఒక కిచెన్ కూడా నిర్మించడం అయితే జరిగింది. చాలా అద్భుతంగా కట్టారు. చాలా వాల్యుబుల్ ఇల్లులు అని ఇక్కడ చెప్పొచ్చు. ఇక్కడ కేవలం వాటర్ సంబంధించిన పని, కరెంటు సంబంధించిన పని, ఈ రెండే పెండింగ్లు ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ అన్ని కూడా ఇల్లులంతా కూడా కంప్లీట్ అయితే అయ్యాయి. మీటర్లకు కూడా వీరు అప్లికేషన్ కూడా పెట్టారు. నాకు తెలిసినంత వరకు వీళ్ళు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే ఈ నెల లాస్ట్ వరకు కూడా ఇక్కడ గృహప్రవేశం అనేది జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది.